ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్య లీలలు కొన్ని స్మరించుకుందాం. ఇప్పుడు స్మరించుకుంటున్న ఈ లీల శ్రీవారి పాదరేణు మాకాని వెంకట్రావు గారు రచించిన దివ్య చరిత్రలో ఉంది. ఇది ఈ లీల చాలా అద్భుతమైనది. ఒకసారి కొల్లా చలమానాయుడు గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించారు. అప్పుడు శ్రీ స్వామివారు అచ్చట భిక్ష స్వీకరించి ఆ అన్నాన్నంతా రోడ్డుకి ఇరువైపులా చల్లుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, అలాగే అక్కడ కూడా రోడ్డుకి ఇరువైపులా చల్లుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ ఆ వారు ఆ విధంగా చేయడం ఆ ఊరి గ్రామస్తులకి అది చూసి వాళ్ళు ఆ గ్రామస్తులకి వాళ్ళకి అది నచ్చలేదు. ఆ ఊరి గ్రామస్తులకి అందరూ కలిసి వాళ్ళేమో చలమానాయుడు గారి దగ్గరకు వచ్చి ఇలా అడిగారు, ఏంటయ్యా మీ స్వామి చేస్తున్న పని, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, ఈ విధంగా అన్నం చల్లడం ఏ శాస్త్రమైనా ఉందా, చాలా వింతగా ఉంది అని అడిగారు. అప్పుడు ఈ చలమానాయుడు గారు స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి వారు ఈ విధంగా అంటున్నారు, అన్నం చల్లడం తప్పు అంటున్నారు, వారికి మనం ఏమని సమాధానం చెప్పాలి అని అన్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా అలా చేయకపోతే సామాన్యులు నాకు అన్నం పెట్టలేరు అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. అప్పుడు వాళ్ళు ఆ ఊరి ఆ గ్రామస్తులంతా ఇలా అన్నారు, అట్లా అయితే ఎంత తింటాడు అడుగు మీ స్వామి, మేము పెడతాము అని అన్నారు. అప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారు, సరే రేపు వెళ్ళి ఆ పని చేద్దాంలే అన్నారు. అప్పుడు ఆ గ్రామస్తులంతా 300 మందికి అయ్యేంత వంట వండించారు. అన్నం కూరలు అన్నీ సిద్ధం చేసి స్వామివారికి పెట్టారు. వాళ్ళని అడిగారనమాట, ముందు మేము 300 మందికి సరిపోయేంత అన్నం వడ్డిస్తాము, మీరు తింటారా అంటే అలాగే తింటామన్నారు. అదేవిధంగా వారు మరుసటి రోజు 300 మంది 300 మందికి సరిపోయేంత అన్నం కూరలు వాళ్ళు వండించారు. అప్పుడు స్వామివారు వెళ్ళారు. మరుసటి రోజు ఉదయం స్వామివారిని పిలిచారు. స్వామివారు వెళ్ళారు. అప్పుడు స్వామివారు అన్నం రాసి ముందు కూర్చున్నారు. మొత్తం 300 మందికి సరిపోయేంత కూర అన్నం రాసులో వేసుకొని కలిపేసుకున్నారు. రెండు కళ్ళు రెండు ఎర్రగా చేసి రెండు అగ్నిగుండాల్లా ఉన్నాయి కనిపించే విధంగా చేశారు. కళ్ళు అగ్నిగుండాల్లా కనిపించే విధంగా చేసి కోపోద్రిక్తుడై కనిపిస్తూ ఆ అన్నాన్ని అతివేగంగా భగవాన్ వెంకయ్య స్వామి వారు తింటున్నారు. అది ఆ స్వామివారు ఆహారం స్వీకరించడం చూసి ఆ గ్రామస్తులంతా భయపడిపోయారు అనమాట. అప్పటికే 300 మందికి వండిన అన్నంలో 3 భాగాల అన్నం స్వామివారు తినేశారు. స్వామివారు ఈ విధంగా అలా స్వామివారు అలా చేసేటప్పటికి వాళ్ళందరిలో అలజడి మొదలైంది. వెంటనే చలమానాయుడు దగ్గరికి వెళ్ళి మా తప్పు మన్నించమని స్వామివారికి విన్నవించండి అని వెళ్ళి ప్రాధాయపడ్డారు చలమానాయుడు దగ్గర. వెంటనే చలమానాయుడు స్వామివారి దగ్గరకు వెళ్ళి స్వామి వాళ్ళ తప్పును క్షమించమని వేడుకుంటున్నారు అని స్వామివారికి చెప్పారు. అప్పుడు స్వామివారు శాంతించి ఇలా అన్నారు, అయ్యే ఇప్పటికైనా మించిపోయింది లేదు, 4 చాటల అన్నం 4 మూలలా చల్లండి, లెక్క సరిపోతుంది అని అన్నారు స్వామివారు. వారు అదే విధంగా చేశారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మహిమను వారు వేనోళ్ళ కొనియాడారు. ఇంకొక లీల, ఈ భక్తుని పేరు ముక్కు తిరుపాలయ్య గారు. వీరు అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో చెప్పారు ఈ లీలలని. వీరు ఈ ముక్కు తిరుపాలయ్య గారు వారి బాల్యం నుంచి కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని చూశారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎప్పుడు రాజుపాలెంలో జయరామరాజు గారి ఇంట్లో కానీ ఈయన ముక్కు తిరుపాలయ్య గారి ఇంట్లో కానీ ఉండేవారు. వీరిది కూడా రాజుపాలెమే. వారు ఈ ముక్కు తిరుపాలయ్య గారు డైరీలో ఇలా రాసుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఊరు బయట ఉన్న సున్నపు బట్టీలు ఇటుక బట్టీల దగ్గరికి వెళ్ళి బాగా మండుతున్న బట్టీలు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేవారట. సున్నపు బట్టీలు ఇటుక బట్టీలు బాగా మండుతున్న బట్టీలు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేవారు అని వీరు స్వయంగా చూసినట్టుగా వీరు డైరీలో రాసుకున్నారు. అదేవిధంగా ఇంకొక సంఘటన జరిగింది. ఒకసారి జయరామరాజు గారు, పెద్దయ్యరాజు, చలమానాయుడు స్వామివారు వెంట ఉన్నారు. వారు పెంచలకోన నుంచి రాజుపాలెం వస్తున్నారు. అది అడవి మార్గం. అడవి మార్గంలో మంటలు హఠాత్తుగా చెలరేగాయి. ముందు ఈ జయరామరాజు, పెద్దయ్యరాజు, ఈయన చలమానాయుడు అంతా ముందున్నారు. కానీ స్వామివారు మాత్రం కొంచెం వెనక ఉన్నారు. దాంతో ఈ మంటలు పొగ వల్ల స్వామివారు మంటల్లో చిక్కుకున్నారు. వీరికి కనిపించలేదు. వెంటనే వీరంతా భయభ్రాంతులతో స్వామి మంటలు కాపాడండి కాపాడండి అని అరిస్తే వెంటనే స్వామివారు ఆ మంటల నుంచి బయటకు వచ్చి ఇలా అన్నారు, ఏమీ కాదులేండి అయ్యా, పదండి అయ్యా అన్నారు. మంటలన్నీ ఆరిపోయాయి. అందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఇవన్నీ శ్రీ ముక్కు తిరుపాలయ్య గారు అతని డైరీలో రాసుకున్నారు.
అదేవిధంగా ఇంకొక సంఘటన, రాజుపాలెంలో జరిగిన సంఘటనే. ఫారెస్ట్ బంగ్లా దగ్గర ఉన్న శివరామరాజు గారు తన తోటలో సజ్జ నాటుతున్నారు. కపిలి తోలే దగ్గర జయరామరాజు అని ఇంకొక భక్తుడు ఉన్నారు. ఈ వీరికి నీళ్లు మడమ కడితే ఈయన శివరామరాజు ఉన్నారు. ఈ స్వామివారి ఎప్పటిలాగే ఈ నీరు వాళ్ళు పొలంకు పెట్టుకుంటే నీరు తెంపేసి ఏటికి పెట్టేస్తూ ఉన్నారు. శివరామరాజు వచ్చి స్వామివారిని అడిగి, స్వామి పొద్దుగూకుతుంది, నీళ్లు పారలేదు పొలానికి అంటే అప్పుడు స్వామి ఇలా అన్నారు, అంటే ఏమీ కాదయ్యా, నీ తోటకి ఇబ్బంది ఏమీ లేదు, నీరు పారుతాయిలే అని చెప్తే స్వామివారి మీద వీరికి విశ్వాసం, అందుకని ఇంకా స్వామివారు ఏమీ అనలేదు. అంతేకాకుండా స్వామివారు కార్యానికి వీరు సహాయం చేశారంట. వాళ్ళంతా స్వామివారి పనికి అన్నారంటే కపిలి తోలుతున్న నీరంతా ఏటికి వదిలిపెట్టడం, అక్కడ స్వామివారి కట్టలు వేస్తూ ఉన్నారనమాట. ఆ పనికి వీరు సహాయం చేశారు. అలా ఉండి అలా కొద్దిసేపు సాయంత్రం వరకు పనిచేశారు. ఆ తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఏటికి వదిలేశారు. ఆ రాత్రి బ్రహ్మాండంగా వర్షం కురిసింది. ఈ శివరామరాజు గారి తోట బ్రహ్మాండంగా పండింది. సజ్జ పంట బ్రహ్మాండంగా పండింది. ఓం నారాయణ ఆది నారాయణ.